ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు కదా. ఈ టైంలో మనల్ని పిల్లలు ఎక్కువగా అడిగేది ఐస్లు, ఐస్ క్రీమ్స్. ఈరోజు సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతో ఐస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ట్యాంగ్ని రెండు ఫ్లేవర్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ని వేసేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్లో కొంచెమే పౌడర్ వేసామంటే ఆ టేస్ట్ అనేది రాదనమాట. తక్కువ వాటర్ వేసి ఎక్కువ పౌడర్ వేసుకొని ఈ విధంగా మౌల్డ్స్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్లో కానీ ఏదైనా ఉంటే దా గిన్నెలో కానీ వేసేసుకొని ఒక స్పూన్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఆరెంజ్ ఫ్లేవర్ని కూడా ఇదే విధంగా ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకొని వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మౌల్డ్స్లో పెట్టుకొని డీప్ ఫ్రీజ్లో పెట్టుకొని ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ పాటు ఉంటే బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా ట్వెల్వ్ అవర్స్ తర్వాత తీసి కొంచెం వాటర్లో యాడ్ పెట్టేసుకొని తీసేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే ఐస్లు.